మనం ఏదైనా చిన్న గోడ కట్టుకోవాలన్నా, నాలుగించుల గోడ కట్టుకోవాలన్నా, పల్లెటూరులో చిన్న గ్యాస్ కట్ట ఇటుకలతో కట్టుకోవాలనుకున్నప్పుడు ఒకే రోజే కట్టి ఒకే రోజే ప్లాస్టింగ్ ఎట్లా చేస్తాము, చేయరు కదా, సెట్ అవ్వదు కదా, అది అంత నీట్గా ఉంటుందా అనుకుంటాం. ఒకే రోజే కట్టి ఒకే రోజే ప్లాస్టింగ్ చేయాలంటే ఆ బ్రిక్కు పూర్తిగా నానబెట్టేసి, నీళ్ళలో బకెట్లో నానబెట్టేసి ఆ తర్వాత మనం కట్టడం స్టార్ట్ చేస్తే సరిపోతుంది. ఇంకోటి ఏంటి, నానబెట్టిన తర్వాత ఆ రిక్వైర్మెంట్ రేషియోలో సిమెంటు శాండ్ వాడుకుంటూ పైన ఎండ్ ఆఫ్ the wall ఎక్కడికైతే అయిపోతుందో అక్కడ గోడకు ఎయిట్ ఎంఎం రాడ్ లోపలికి కొట్టేసి దానికి కనెక్టెడ్గా కనెక్టెడ్గా కంకర బెడ్ వేసుకుంటే గాడీలు కోసినప్పుడు లేదు పగలగొట్టేటప్పుడు ఏదైనా చేసినప్పుడు సరే అది కదలదు, ఎటువంటి క్రాకు రాదు, దానికి ఫుల్ సపోర్ట్ ఉంటుంది, ఎప్పటికీ ఏ ఇబ్బంది ఉండదు. ఆన్ the స్పాట్లో పని కూడా అయిపోతుంది, నాణ్యంగా ఉంటుంది.